Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ సాంబార్ వడ. ఎప్పుడు చేసినా హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా వచ్చే సాంబార్, అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎన్ని గంటలైనా క్రిస్పీగా ఉండే వడలు, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఎలా చేయాలో డీటెయిల్డ్గా చూపించాను. ఈ సాంబార్ కాంబినేషన్ వడ వడతో అయినా ఇడ్లీతో అయినా దోశతో అయినా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఈ సాంబార్ కోసం ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పుని అర్ధగంట ముందు నానబెట్టుకున్నాను. అది అర్ధగంట తర్వాత నీట్గా వాష్ చేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసి, ఒక చిన్న టమాటా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెప్ప కరివేపాకు, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి పప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని ఇలా కలిపి మూత పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ రావాలి. ఈ పప్పు ఉడికేలోపు ఈ సాంబార్లోకి కావాల్సిన మెయిన్ మసాలా పొడి ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక ఒక గిన్నె తీసుకోండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ బియ్యం వేసుకోండి. బియ్యం వేసి ఇలా ఒక రెండు నిమిషాలు వదిలి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలో పట్టి పక్కన పెట్టుకోండి. నేను వడల కోసం, గారెల కోసం నైటే నానబెట్టుకున్నాను ఒక కప్పు పప్పు. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం మిక్సీకి వేసుకునే ముందు నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఎక్కువ వాటర్ లేకుండా ఇలా వాటర్ అన్ని తీసేసి పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకొని ఈ విధంగా స్మూత్గా పట్టుకోవాలి పిండిని. ఎంత స్మూత్గా ఉంటే అంత ఎదుగవుతుంది పిండి, అలాగే ప్లఫీగా వస్తాయి వడలు. ఇలా నెమ్మదిగా మన్ ఆపుతూ పల్సెస్ ఇస్తూ మంచిగా మిక్స్ పట్టుకోండి పప్పుని. ఇలా పట్టిన పిండిని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే ఒక రెండు చిటికెళ్ళ వంట సోడా వేసుకున్నాను నేను. సోడా ఎక్కువ వేయొద్దండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సోడా ఎక్కువ వేస్తే పైన తొందరగా మాడిపోతాయి, అంటే వడలు వేసిన వెంటనే మాడిపోయి లోపలంతా పచ్చిగానే ఉంటాయి. ఒక రెండు చిటికెలు అయితే వేసుకున్నాను నేను, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఇప్పుడు ఈ పప్పును బాగా బీట్ చేసుకోవాలి ఈ డైరెక్షన్లో. ఇది ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తాయి మనకి వడలు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక వాటర్లో కొంచెం పిండి ముద్ద వేస్తే ఇలా పైకి పైకి తేలాలి, అప్పుడు అది పర్ఫెక్ట్గా ఫామ్ అయినట్టు. లేదంటే ఇంకా కాసేపు బీట్ చేసుకొని చూసుకోండి ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టిన పప్పుని మిక్సీ జార్లో వేసుకొని నాలుగైదు వెల్లుల్లి, నానబెట్టిన ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సాంబార్లో పోపు కోసం ఫస్ట్ గిన్నెని తీసుకొని ఆయిల్ వేడి చేసుకొని అందులో ఆవాలు, ఇవి చిటపటలాడుతున్నప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక మూడు నుండి నాలుగు వరకు ఎండుమిర్చి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి సన్నగా వేసుకోండి. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ఉడకాల్సిన అవసరం లేదు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి కలిపి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పుని ఈ పోపులో వేసుకోవాలి. ఈ పోపులో వేసి ఈ పోపు అంతా కలిసేలాగా పప్పును ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే మీకు సాంబార్ పల్చగా కావాలా థిక్గా కావాలా, మీకు తగినన్ని వాటర్ అయితే వేసుకోండి ఇందులో. ఇలా నేను ఒక రెండు వాటర్ గ్లాస్తో నీళ్ళు వేసుకున్నాను. వేసుకొని ఈడ ఉప్పు అన్నీ కరెక్ట్గా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పప్పులు ధనియాలు వేయించి, అవి ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నేను బెల్లం వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ సాంబారు కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదా, హోటల్లో కూడా ఇలా బెల్లం అయితే వేసుకోవచ్చు. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వేసుకోండి బెల్లం అయితే. అలాగే ఇప్పుడు ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఇలా మరుగుతున్న స్టేజ్లో కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది సాంబార్కి. ఇలా ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి మీడియం టు హై ఫ్లేమ్ మీద. ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. ఉప్పు కారము అలాగే తీపి ఇక్కడే చూసుకోండి. చూసుకొని మీకు బెల్లం కావాలన్నా లేదంటే ఉప్పు కారం ఏదైనా తగ్గితే ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని మరిగించుకోండి. అంతే. ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. హోటల్ స్టైల్లో ఉండే సాంబార్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. గారెలు వేసుకున్నాక పిండి వెంటనే మిక్సీ పట్టిన వెంటనే వేసుకోకుండా ఇలా ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెడితే బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను గారెల కోసం ముందుగా చెయ్యి తడి చేసుకొని రౌండ్ బాల్గా చేసి ఇలా మధ్యలో హోల్ చేసి జాగ్రత్తగా వేసుకోవాలండి. ఆయిల్ కంపల్సరీ వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి గారెలు, కానీ వేసే అప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే చేయి కాలుతుంది. ఇలా మనము ఎక్కువ వాటర్ వేయకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి రెడీ చేసుకుంటే ఇలా కరెక్ట్ షేప్గా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు వడలు. ఇలా రెండు వైపులా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం వడలు అయితే చేసుకోవాలండి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులో ఎక్కువ సోడా వేయొద్దు, అలాగే వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని బాగా బీట్ చేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి వడలు ఎప్పుడు చేసినా.
అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే హోటల్ స్టై స్టైల్లో సాంబారు అదేవిధంగా వడలైతే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్తో చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ సాంబార్ మనము ఇడ్లీతో అయినా దోశతో అయినా ఇలా వడలో అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.